హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన ఛానల్లో మజ్జిగ చారు చేసి చూపిపోతున్నానండి. ఇప్పుడు రైనీ సీజన్ కూడా స్టార్ట్ అయింది కదండి. రెగ్యులర్గా పెరుగు కాకుండా ఇలా మజ్జిగ చారు చేసుకోండి. టేస్ట్ వైజ్గా చాలా చాలా బాగుంటుంది. మన తెలుగు వాళ్ళు రకరకాలుగా చేస్తారు కదండి మజ్జిగ చారు అనేది. ఒక్కసారి నేను చేసిన పద్ధతిలో ట్రై చేసి చూడండి. సగం అన్నం అయితే మజ్జిగ చారుతోనే తినేస్తారు, అంత టేస్ట్ బాగుంటుంది. ముందుగా అయితే దానికోసం స్టవ్ ఆన్ చేసుకున్నానండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ అయితే బాగా హీట్ అయిన తర్వాత దాంట్లో వన్ స్పూన్ అయితే ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ కూడా మంచిగా కాగిన తర్వాతే తాలింపులు వేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో పచ్చెనగపప్పు, ఆవాలు, జీలకర్ర అండ్ మినపప్పు అయితే యాడ్ చేస్తానండి. ఇవి మన తాలింపులు అండి, రెగ్యులర్గా వాడతాం కదా, అలాంటి తాలింపులే దీంట్లో వేసేసుకున్నాను. దాంట్లోనే కొంచెం ఎండుమిర్చి కూడా కట్ చేసి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. దాంట్లోనే లాస్ట్లో కొంచెం మెంతులు అయితే యాడ్ చేసుకున్నానండి. ఇవి మంచిగా ఫ్రై అవ్వాలండి. మెంతులు అయితే ఎవరు స్కిప్ చేయొద్దు, టేస్ట్ బాగుంటుంది. అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు అయితే యాడ్ చేసుకున్నానండి. అన్ని సన్నగా కట్ చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు అయితే కొంచెం మీడియం సైజుగా కట్ చేసుకొని దాంట్లో కొంచెం కరివేపాకు యాడ్ చేసుకొని వన్ సెకండ్ అయితే అలా కలుపుకోండి. అలా కలుపుకున్న తర్వాత దాంట్లో మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. నేనైతే హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటానండి. అక్కడ మన మజ్జిగ చారులో అయితే పసుపు మంచి ఫ్లేవర్ యాడ్ యాడ్ అవుతుందండి. ఎవరు స్కిప్ చేయొద్దు పసుపు అనేది. చాలా చాలా మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది అండ్ కలర్ వైజ్గా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఓకేనా? ఇప్పుడైతే కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను కదా. ఇదైతే మొత్తం అట్లా టోస్ట్ చేసుకోవాలండి. మనకు మజ్జిగ చారులో ఎక్కువ ఫ్రై అవసరం లేదండి. తాలింపు అనేది కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. తాలింపు అంటే మొత్తం ఇప్పుడు మనం వేసినవన్నీ అండి, కొంచెం కచ్చా పచ్చగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడైతే ఒక పెరుగు తీసుకున్నానండి. ఫ్రెష్ పెరుగు తీసుకున్నాను నేనైతే. మీకు కొంచెం పుల్లగా కావాలనుకుంటే కొంచెం పుల్లటి పెరుగు కూడా తీసుకోవచ్చు. నేనైతే ఫ్రెష్ పెరుగు తీసుకున్నాను. అది బాగా స్మూత్గా చిలకాలండి. అప్పుడే మనకి దాంట్లో తాలింపులు వేసుకున్నప్పుడు ఉండలు ఉండలు లేకుండా స్మూత్గా ఉండి టేస్ట్ చాలా చాలా బాగుంటుంది తినేటప్పుడు. అదైతే స్మూత్గా చిలుక్కొని పక్కన పెట్టేసుకున్నాను. ఈ లోపు మనకి తాలింపు కూడా వేగిపోయింది కదా, ఉల్లిపాయలు తాలింపు. ఇప్పుడైతే అలా కచ్చా పచ్చగా వేగిన తర్వాత దాంట్లో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం పెప్పర్ పౌడర్ అయితే యాడ్ చేసుకోండి. ఎవరు స్కిప్ చేయొద్దండి పెప్పర్ పౌడర్. ఇప్పుడు రైనీ సీజన్ కూడా కదా, పెప్పర్ తింటే కూడా చాలా మంచిది మన త్రోట్కి. పెప్పర్ పౌడర్ కూడా అక్కడ యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకుని ఆ వేడికే మనకి సరిపోతుందండి. మీరు కావాలనుకుంటే అక్కడ మిరియాలు యాడ్ చేసుకోండి. మిరియాలు యాడ్ చేసుకున్నప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేయకుండా ముందే మిరియాలు వేసుకొని మిరియాలు ఫ్రై అయిన తర్వాత ఫ్లేమ్ను ఆఫ్ చేసేసుకోండి. పెప్పర్ పౌడర్ కూడా కొంచెం అలా ఫ్రై చేసుకున్న తర్వాత దాంట్లో చిలుక్కున్న పెరుగు దాంట్లో వేసేసుకొని లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసేసుకోవడమే అండి. అంతే అండి, టేస్టీ టేస్టీ మజ్జిగ చారు అయితే రెడీ అయిపోయింది. ఒక్కసారి నేను చేసిన ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేసి ఎలా ఉందో అయితే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you for watching అండి. Please like, share and subscribe my channel.